కాంగ్రెస్ సర్కారుపై నిప్పులు చెరిగారు బీఆర్ఎస్ నేత dasoju sravan kumar. 6 గ్యారెంటీల పేరుతో అమలు చేయకుండా దరఖాస్తుల పేరుతో దగా చేస్తున్నారంటూ ఆరోపించారు. వ్యక్తిగత విమర్శలతో కాలం వెళ్లబుచ్చేందుకు ప్రజల ఓట్లు వేసి అధికారం అప్పగించలేదని తెలుసుకుంటే మంచిదన్నారు. అయితే అత్యాధునిక వసతి సౌకర్యాలతో ప్రగతి భవన్ ఉన్నా ఎందుకని సీఎం క్యాంపు ఆఫీస్ కోసం ఎంసీహెచ్ఆర్డీసీకి ఎందుకు వెళ్లారని అనుకుంటున్నారో రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు. సీఎం పదవికి ఉన్న విలువ ఏమిటో revanth reddyకి అర్థం కావడం లేదని తెలిపారు.
15,000 రూపాయలు ఇస్తాను, 10,000 తీసుకోకండి, నేను 15,000 రూపాయలు ఇస్తా. ఒకవేళ మీరు 10,000 రూపాయలు ఇవాళ తీసుకుంటే కూడా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 5,000 రూపాయలు ఇస్తా అని చెప్పిన పెద్ద మనిషి నువ్వు ఇంతవరకు దానిపై ముచ్చటెందుకు మాట్లాడతలేవు? రైతు బంధు ఇయ్యమంటే అప్లికేషన్ అడుగుతున్నావు నువ్వు. What have you promised and what are you delivering today? ఇది దగా అని చెప్పని అనిపిస్తా ఉంది. ఇది మోసం. రేపు పొద్దుగాల మీరు 15,000 ఇవ్వాల్సి వస్తుంది, సత్తుకుంటే ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వకపోతే మీ మెడల పైన స్వారీ చేస్తారు, తెలంగాణ సమాజం, రైతాంగం ఊకోదు. కానీ why is dodging? మీరు చెప్పండి, మేము అప్పుడు తప్పు చెప్పినాం, నేను ఇవాళ మా వీలు కావట్లేదు అని చెప్పాలని చెప్పండి. రెండో విషయానికి వచ్చినట్టయితే మీరు 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం, 27వ తారీఖు ఉంది. ఇవాళ 20 రోజులు గడిచిపోయిన తర్వాత ఇవాళ దరఖాస్తుల పేరు మీద ఇవాళ కాలయాపన చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతో పాటు అనేక అంశాలు ఉన్నాయి. దీంట్లో జాబ్ క్యాలెండర్ డిక్లేర్ చేస్తామన్నారు, మెగా డిఎస్సి డిక్లేర్ చేస్తామన్నారు, 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఇవన్నీ కూడా ఫస్ట్ క్యాబినెట్ సంబంధించినటువంటి అనౌన్స్మెంట్స్. 20 రోజులు అయిపోయింది, దానిపైన చర్చ లేదు. ఆసరా పెన్షన్ గురించి కూడా మాట్లాడినారు. ఇవాళ మీకు వస్తున్న పెన్షన్ 2,000 రూపాయలు, డిసెంబర్ 9 నాడు మీకు వచ్చే పెన్షన్ 4,000 రూపాయలు అని అన్నారు. దానిపైన కూడా ఇవాళ అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు. మళ్ళా నిరుద్యోగ భృతి గురించి అయితే 4,000 రూపాయలు మేము అననే అనలేదని చెప్పని అసెంబ్లీ సాక్షిగా దాటవేతకు దోర్పడికి పాల్పడినారు. యూత్ డిక్లరేషన్లో చెప్పిండ్రు, ప్రియాంక గాంధీ గారు చెప్పిండ్రు, revanth reddy గారు చెప్పిండ్రు, అయినప్పటికీ కూడా దాటవేత ధోరణికి పాల్పడ్డారు. ఇకపోతే కరెంటు బిల్లే కట్టకన్నాడు పెద్ద మనిషి revanth reddy గారు, ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉంటూ, మీరు కరెంటు బిల్లు కట్టొద్దు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు బిల్లు అంతా మాఫీ చేస్తా అని చెప్పని, ఇవాళ పరిస్థితి ఏందా అని చెప్పని నమ్మి కరెంటు బిల్లు కట్టకుండా ఓటేసినటువంటి ఒక పేద ప్రజలు ఇవాళ వాళ్ళ ఇండ్లలోకి వచ్చి ఫీజులు బీక్కపోయేటువంటి ఒక పరిస్థితి ఇవాళ పల్లెల్లో కనబడతా ఉంది, పట్టణాల్లో కనబడతా ఉంది. ఇది మోసం కాదా, ఇది తప్పు కాదా అని చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇకపోతే నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నా revanth reddy గారిని. దుబారా దుబారా అని చెప్పని చాలా మాట్లాడినారు. ప్రజలారా, మిత్రులారా, తెలంగాణ సమాజం మీరు కూడా